హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీవన్. నేను మీ రాజీ. ఈరోజు మనం అతిపెద్ద గేమ్స్ అయిన ఒలింపిక్స్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే రీసెంట్గా ఒలింపిక్స్ జరగబోతున్నాయి అన్నమాట. ఎక్కడ జరగబోతున్నాయి, ఎలా జరగబోతున్నాయి, దానికోసం స్టార్టింగ్ అదే ప్రారంభోత్సవాలు ఎక్కడ జరగబోతున్నాయి, ఇవన్నీ వీటి గురించి, వాటిలో కొత్తగా ఏమేమి స్టార్ట్ చేస్తున్నారు అనేవి వాటి గురించి చూద్దాము. ఓకేనా? స్టార్టింగ్ ఏంటంటే మనకి ప్రపంచంలోనే అతిపెద్ద క్రీడగా పేర్కొనే ఒలింపిక్స్ అనేవి ఎప్పుడు జరగబోతున్నాయంటే 2024 జూలై నుంచి, జూలై 26 నుంచి ఆగస్ట్ 11 వరకు ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరగబోతున్నాయి అన్నమాట. ప్యారిస్లో జరగబోతున్నాయి, జరగలేదు ఇంకానే. తర్వాత దీనికోసం ఫ్రాన్స్ ఎంత ఖర్చు పెట్టబోతుందంటే 79,897 కోట్లు ఖర్చు పెట్టబోతుందన్నమాట. ఓకేనా? ఇవి జూలైలో జరగబోతున్నాయి. నెక్స్ట్ మనకి 4 ఇయర్స్కి ఒకసారి జరుగుతాయి, మీకు తెలుసు కదా ఒలింపిక్స్ అనేవి. అయితే ఈ ఒలింపిక్స్ అనేవి ఒలింపిక్స్ కోసం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ముందుగానే వెలిగిస్తారనమాట. ఎప్పుడంటే ఏప్రిల్ 16న వెలిగించారట జ్యోతి. ఎక్కడంటే ఒలింపిక్స్ పుట్టిల్లు అంటారు దేన్ని, గ్రీస్ని అంటారు. ఒలింపిక్స్ పుట్టిల్లు అయిన గ్రీస్లో ఏప్రిల్ 16న ఎక్కడంటే హీరా ఆలయం వద్ద, పాత ఆలయమైన హీరా ఆలయం వద్ద జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఈ కార్యక్రమానికి ఎవరు హాజరయ్యారంటే గ్రీకు అధ్యక్షుడు క్యాటరీనా సకెల్లరౌపులో, ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ అధ్యక్షుడు చాలా చాలా ఇంపార్టెంట్ థామస్ బ్యాచ్, ఫ్రాన్స్ క్రీడా మంత్రి, క్రీడా గేమ్స్ మినిస్టర్ ఎవరంటే అమిలీ కాస్టెరా, ప్యారిస్ మేయర్ అన్నే హిడల్గో. వీళ్ళందరూ కూడా ఈ ప్రారంభోత్సవంలో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్నారనమాట. ఈ జ్యోతిని ఎవరు వెలిగించారంటే ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఫ్రెంచ్ నటి, ఫ్రెంచ్ దేశం యొక్క హీరోయిన్ ఎవరంటే మేరీ మినా. మేరీ మినా ఈ జ్యోతిని వెలిగించారట. వెలిగించి ఎవరికి ఇచ్చారంటే, అంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఇలా అందుకుంటారనమాట. ఇక్కడ చూడండి, వెలిగించి ఇలా అందుకుంటారు. ఎవరికి ఇచ్చారంటే రోయర్ స్టెఫనోస్ డెస్కౌస్ అనే అతనికి ఇచ్చారు. ఆయన ఎవరంటే టోక్యో ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించిన వ్యక్తి అనమాట. ఆయన ఏం చేశాడు, కౌబర్టిన్ ప్రాంతం వరకు చేరుకున్నాడు. చేరుకుని ఇంకొకరికి ఇచ్చారు. ఎవరంటే మనౌదో, లారీ మనౌదో. ఆవిడెవరంటే స్విమ్మర్ అనమాట. ఏథెన్స్ ఒలింపిక్స్లో 3 పతకాలు, 3 మెడల్స్ సాధించిన లారీ మనౌదో అనే ఆవిడకి జ్యోతినిచ్చారట. ఆవిడ మళ్ళీ ఎవరికి ఇచ్చిందంటే యూరోపియన్ యూనియన్ యొక్క అధికారి మార్గరిటిస్ షినాస్కి జ్యోతినిచ్చారనమాట. ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇలా జ్యోతిని అందుకుంటూ ఎక్కడి వరకు వెళ్తారంటే ఒలింపిక్ జ్యోతిని గ్రీస్లో 5,000 కిలోమీటర్లు, 5,000 కిలోమీటర్లు ఒకరికొకరు అందించుకుంటూ ప్రయాణిస్తుందన్నమాట జ్యోతి. అయితే ఏప్రిల్ 16న స్టార్ట్ అయిన ఈ జ్యోతి యాత్ర అనేది ఏప్రిల్ 26తో ఏథెన్స్కి చేరుకుంటుంది అనమాట. ఓకేనా? 16 నుంచి 26, 10 రోజుల పాటు ఈ కార్యక్రమం అనేది నడుస్తుంది అనమాట. నెక్స్ట్ మనకి ఈ జ్యోతి అనేది ఏ షేప్లో ఉందంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈఫిల్ టవర్ షేప్లో తయారు చేశారంట. అంటే ప్యారిస్లో మెయిన్ ఇంపార్టెంట్ అయినది అక్కడ ఏముంది మనకి? ఈఫిల్ టవర్ ఉంది కదా, చాలా పేరు పొందింది. అయితే ఈఫిల్ టవర్ షేప్లో ఈ జ్యోతిని డిజైన్ చేశారట. ఈ డిజైనర్ ఎవరంటే ఫ్రెంచ్ డిజైనర్ మాథ్యూస్ లెహన్యూర్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మాథ్యూస్ లెహన్యూర్ ఈ జ్యోతిని డిజైన్ చేశారనమాట. సెన్ నది అంటే ప్యారిస్లో ప్రవహించే మెయిన్ నది. ఆ నది దగ్గరే ఇది ఈ ఈఫిల్ టవర్ ఉంటుందన్నమాట. ఈఫిల్ టవర్ యొక్క నీడ అనేది ఆ సెన్ నదిలో నీటిలో పడుతూ ఉంటుంది, నీటిలో కనిపిస్తూ ఉంటుంది మనకి. సెన్ నదిలో కనిపించే ఈఫిల్ టవర్ యొక్క ప్రతిబింబం ఎలా ఉంటుందో ఈ జ్యోతి కూడా అలాగే ఉండేలాగా ఈ డిజైనర్ మాథ్యూస్ లెహన్యూర్ తయారు చేశారనమాట. ఈ జ్యోతి యొక్క ఇతివృత్తం ఏంటంటే ప్రపంచ శాంతి. ప్రతి 4 ఇయర్స్కి ఒకసారి ఒలింపిక్స్ జరుగుతాయి. అప్పుడు ఒక పేరు పెడతారు, దానికి ఒక ఇతివృత్తం పెడతారు ఆ జ్యోతి వెలిగించేటప్పుడు. దీనికి యొక్క ఇతివృత్తం ఏంటంటే 2024లో ప్రపంచ శాంతి, వరల్డ్ పీస్. జ్యోతి యొక్క పొడవు ఎంతంటే 70 సెంటీమీటర్స్, బరువు 1.5 కేజెస్. నెక్స్ట్ మనకి ఒలింపిక్స్ అనేవి 3 సార్లు ఒకే ప్లేస్లో ఎక్కడ జరిగాయి అంటే లండన్లో జరిగాయి. ఫస్ట్ లండన్లో 1908లో జరిగాయి, తర్వాత 1948, తర్వాత 2012లో జరిగాయి ఒలింపిక్స్. నెక్స్ట్ మనకి ప్యారిస్, ఈ 3 సార్లు జరిగిన రెండో ప్లేస్గా ప్యారిస్ వస్తుందన్నమాట. ఇప్పుడు ప్యారిస్లో 1900లో జరిగింది, నెక్స్ట్ 1924లో జరిగింది. మళ్ళీ 100 ఇయర్స్ తర్వాత చూడండి ఒకసారి గమనించండి, 1924 నుంచి 2024కి 100 ఇయర్స్ అవుతుంది కదా. 100 ఇయర్స్ తర్వాత మళ్ళీ 2024లో ఇప్పుడు ఒలింపిక్స్ జరగబోతున్నాయి అనమాట. అంటే 3 సార్లు మళ్ళీ ప్యారిస్లో కూడా, లండన్ లాగే ప్యారిస్లో కూడా 3 సార్లు జరిగిన ప్లేస్గా అవతరించబోతుంది అనమాట ప్యారిస్. నెక్స్ట్ మనకి ఒలింపిక్స్లో స్వర్ణం గెలిస్తే నగదు బహుమతిని తొలిసారిగా ప్రకటించారు. ఏప్రిల్ 10న ఏమని ప్రకటించారంటే అథ్లెటిక్స్లో గోల్డ్ మెడల్స్ ఎవరైతే సాధిస్తారో వాళ్ళకి నగదు అంటే డబ్బులు ఇవ్వనున్నట్లుగా ప్రకటించారట ఏప్రిల్ 10న. ఇదే తొలిసారి అనమాట అథ్లెటిక్స్ డబ్బులు ఇవ్వడం అనేది, ఇదే తొలిసారి నగదు బహుమతి ఇవ్వడం అనేది. ఎంత ఇస్తారంట? 50,000 అమెరికన్ డాలర్లు. చాలా ఎక్కువ ఇది, అమెరికన్ డాలర్స్ ఇవి, 50,000 మనీ కాదు, అమెరికన్ డాలర్స్. అయితే 48 ఈవెంట్స్ ఉన్నాయి ఇందులో. 48 ఈవెంట్స్లో స్వర్ణాలు గెలిచే అందరికీ కూడా ఒక్కొక్కరికి 50,000 అమెరికన్ డాలర్స్ ప్రైజ్ మనీగా ఇస్తారనమాట. అయితే నెక్స్ట్ 2024లో ఇప్పుడు జరగబోయే ప్యారిస్లో జరగబోయే దానికి ఇది అమలు చేస్తారు. నెక్స్ట్ 2028లో లాస్ ఏంజల్స్లో జరగబోతున్నాయి ఒలింపిక్స్. అక్కడ స్వర్ణంతో పాటు రజత కాంస్య పథక విజేతలకు అంటే సెకండ్ థర్డ్ వచ్చే పథక విజేతలకు కూడా నగదు బహుమతులు ఇస్తామని పేర్కొన్నారట. ఇప్పుడు గోల్డ్ వచ్చిన వాళ్ళకి ఇస్తారు. నెక్స్ట్ లాస్ ఏంజల్స్లో జరగబోయే 2008లో ఒలింపిక్స్కి నెక్స్ట్ సెకండ్, థర్డ్ ప్రైజులకు కూడా గోల్డ్ నగదు బహుమతి ఇస్తామనేసి ప్రకటించారనమాట. నెక్స్ట్ మనకి అంతర్జాతీయ Olympic committee IOC, international Olympic committee ఆదాయం వస్తుంది ప్రతి సంవత్సరం. ఆదాయంలో వాటా కింద ప్రతి 4 ఏళ్లకు ఒకసారి, 4 ఇయర్స్కి ఒకసారి WA అంటే వరల్డ్ అథ్లెటిక్స్ అనమాట. WA $2.4 million కింద దానికి డబ్బులు వస్తాయి. సుమారు 20 కోట్లు కేటాయిస్తారనమాట అథ్లెటిక్స్ కమిటీకి. ఈ మొత్తాన్ని ఇప్పుడు ప్యారిస్ అథ్లెటిక్స్లో ప్యారిస్లో జరగబోయే ఒలింపిక్స్ అథ్లెటిక్స్కి 48 విభాగాల్లో గెలిచిన వాళ్ళకి ఇప్పుడు చెప్పుకున్నాం కదా, స్వర్ణ పతక విజేతలకి, గోల్డ్ మెడలిస్టులకి ఇవ్వబోతున్నారనమాట. నెక్స్ట్ మనకి ఒలింపిక్స్లో ప్రైజ్ మనీ అందజేసే తొలి అంతర్జాతీయ సమాఖ్య ఇదేనని, సమాఖ్య అంటే ఏది, వరల్డ్ అథ్లెటిక్స్ అనేసి ఎవరు చెప్పారంటే అధ్యక్షుడు, వరల్డ్ అథ్లెటిక్స్ యొక్క అధ్యక్షుడు సెబాస్టియన్ కో. ఇది కూడా ఇంపార్టెంట్, ఎక్కువ వ్యక్తులు వచ్చారు ఇందులో చూసుకోండి. వరల్డ్ అథ్లెటిక్స్ యొక్క అధ్యక్షుడు సెబాస్టియన్ కో, ఈయన ఏం చెప్పారంటే ఒలింపిక్స్లో ప్రైజ్ మనీ అందజేసే తొలి అంతర్జాతీయ సమాఖ్య మాదే అనేసి గర్వంగా ఈయన చెప్పుకున్నారనమాట. ఇప్పటి వరకు ప్రైజ్ మనీ అనేది ఇవ్వలేదు అథ్లెటిక్స్లో. నెక్స్ట్ మనకి పరుగుల పోటీ కోసం ఉపయోగించే ట్రాక్ అనేది ఇప్పటి వరకు ఇటుక ఎరుపు రంగులో ఉందంట, రెడ్ కలర్లో. కానీ ఇప్పుడు ఊదా రంగుని పెడుతున్నారట. ఇది కూడా ఈ రంగు ట్రాక్ను ఉపయోగించడం కూడా ఇదే తొలిసారట. చాలా కొత్త కొత్తవి స్టార్ట్ చేస్తున్నారు ఈ ఒలింపిక్స్లో. నెక్స్ట్ మనకి ఒలింపిక్స్లో కొత్త క్రీడ బ్రేకింగ్ని ప్రవేశపెట్టబోతున్నారు. బ్రేకింగ్ అంటే బ్రేక్ డ్యాన్స్ అట, nothing but break dance. Break డ్యాన్స్తో ముడిపడ్డ ఈ క్రీడ విశేషంగా స్టార్ట్ చేస్తున్నారు. అయితే డీజే మ్యూజిక్ వినిపిస్తూ ఉంటుందట. అప్పుడు వాళ్ళు విచిత్రమైన చిత్ర విచిత్రమైన నృత్య విన్యాసాలు, డ్యాన్సులు చేస్తూ ఉంటారు క్రీడాకారులు. అయితే మహిళలకు విడిగా, పురుషులకు విడిగా ఒక్కో ఈవెంట్ విడివిడిగా ఉంటాయి. ఇది ఒలింపిక్స్లో తొలిసారి చూడబోయే క్రీడ అనమాట. ఇప్పుడు ఇది దీని విశేషం ఏంటంటే తొలిసారిగా ప్రవేశపెట్టబోతున్నారు ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో ఈ బ్రేకింగ్ అనే క్రీడని, డ్యాన్స్ అనమాట. నెక్స్ట్ మనకి ఇవి ఇలా ఉండగా surfing, sports climbing, skate boarding ఈ మెగా ఈవెంట్లో పునరాగమనం, అంటే ఎప్పుడో ఉండేవి తర్వాత ఆపేశారు వీటిని, మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నారు అనమాట. ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో ఈ క్రీడల్ని మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నారు. అయితే అలాగే టోక్యోలో పునరాగమనం చేసిన, అంటే ఎప్పుడో ఉండేది కరాటే క్రీడ, తర్వాత తీసేశారు, మళ్ళీ టోక్యో ఒలింపిక్స్లో స్టార్ట్ చేశారు, మళ్ళీ ఇప్పుడు ప్యారిస్ ఒలింపిక్స్లో ఈ కరాటే క్రీడని తొలగిస్తున్నారట. ఇది కూడా ఇంపార్టెంట్. టోక్యోలో పునరాగమనం చేసిన, మళ్ళీ ప్రవేశపెట్టిన ఈ క్రీడని మళ్ళీ ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో ఈ కరాటే క్రీడని తొలగిస్తున్నారనమాట. ఓకేనా? ఈ ఒలింపిక్స్ స్టార్ట్ అయ్యాక ఇంకా చాలా పెద్ద టాపిక్స్ ఉంటాయి. అయితే స్టార్ట్ చేయకముందు ఈ కార్యక్రమాల గురించి ఇవి కూడా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇవి చదివేసుకుని ఉంటే మనకి అప్పుడు జూలైలో జరుగుద్ది కాబట్టి ఆగస్టు కరెంట్ అఫైర్లో వస్తుంది. నేను అప్పుడు మీకు ఒలింపిక్స్లో గెలిచిన వాళ్ళందరి గురించి క్లియర్గా చెప్తాను. ఓకేనా? Keep watching. Thank you so much.